నంద్యాలలో తీవ్ర విషాద ఘటన చోటు చేసుకుంది. పట్టణంలోని ఎన్జీఓ కాలనీలో బుధవారం తెల్లవారుజామున పురోహితం వృత్తి చేస్తున్న సాయినాథ్ శర్మ తన భార్య శిరీషను కత్తితో గొంతు కోసి హత్య చేశాడు. భార్య పెద్ద మొత్తంలో అప్పులు చేయడంతో ఇద్దరి మధ్య తరచూ గొడవలు జరుగుతూ వచ్చాయి. ఈ క్షణికావేశంలో భర్త ఆమెను హత్య చేసినట్లు తెలుస్తోంది. ఘటన అనంతరం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో లొంగిపోయినట్లు పోలీసులు వెల్లడించారు. కేసును దర్యాప్తు చేస్తున్నారు.
నంద్యాల పట్టణంలో ఎన్జిఓస్ కాలనీలో ఓం శాంతి ధ్యాన కేంద్రం వెనకల శిరీష అనే ఆవిడ ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. ఆమె మర్డర్ అయింది. ఆవిడ కూతురే వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈరోజు ఉదయం ఏడు గంటలకు. విషయం ఏమని చెప్తే వాళ్ళ భర్తనే హత్య చేసినాడని చెప్పేసి. కారణం ఏంది అని అడిగితే, ఈమె ఏదో కొంచెం బయట ఎక్కువ తిరుగుతుంది, మాట్లాడుతుంది, ఇద్దరికి భార్యాభర్తలకు సమస్యలు ఉన్నాయి, కుటుంబ సమస్యలు ఉన్నాయి, దానివల్ల నిన్న రాత్రి కూడా గొడవ జరిగిందని చెప్పినారు. రాత్రి సుమారుగా ఒకటిన్నర ఒకటి నలభై గంటలకు బెడ్రూమ్లో గొంతు మీద ఛాతీ పైన పొడిచి చంపేసినాడు. అది కంప్లైంట్ వస్తే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము.
సార్, ప్రధాన కారణం ఏం సార్ చంపడానికి? భర్త భార్యను చంపడానికి ప్రధాన కారణం
కుటుంబ కలహాలు, కుటుంబ కలహాలే ప్రధాన కారణం.
సార్ అంటే ఏ ఏ విధమైన సార్?
భార్య మీద అనుమానం ఉంది ఈయనకి.